మోషేని అక్కో చెల్లో మిరియాము తిట్టింది. తిడితే ఎవరు కోపం వచ్చింది? మోషేకి వచ్చిందా దేవుడికి వచ్చిందా? మోషేకి ఎక్కువ కోపం రాలా. ఎవరు కోపం వచ్చింది? దేవుడికి వచ్చింది. టకటక దిగి వచ్చేస్తాడు, చంపేస్తానంటాడు. అప్పుడు మోషే అంటాడు సార్, వద్దులే ప్రభు అంటాడు. చూడండి ఇక్కడ దేవుడు మనిషి చూడండి, ఇక్కడ మోషేకి ఎక్కువ కోపం రాలా, దేవుడికి వచ్చేసింది. ఎందుకు? నా ఊడిని అంటావా నువ్వు, మోషేని అంటావా? హే, మోషే గురించి మీకేం తెలుసురా? మోషే నేను మీ అందరితో దర్శనాలు కళ్ళ ద్వారా మాడతా, ప్రవచనాల ద్వారా. మోషేతో డైరెక్ట్ తిన్నగా మాట్లాడతా, అది నా మోషే, నా మోషేని అంటారా మీరు అని కోపం వచ్చేసింది. నీకు ఎవరైనా ఇష్టం అనుకో, వాళ్ళు మాట్లాడితే నీ కోపం వస్తారా కదా, నర నరాలు వచ్చేస్తుంది. ఎందుకంటే నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో వాళ్ళ గురించి నీకు బాగా తెలుసు, ఆడికి తెలీదు, ఆడికి తెలియకుండా వాగుతున్నాడు. సో నీకు బస్తు కోపం వస్తుంది, మామూలుగా కాదు. నాకు బోల్డు కోపం వస్తుంది. అరే నాకు తెలుసు వాళ్ళ గురించి నాకు తెలిసిన వాళ్ళ గురించి ఎవరన్నా మాట్లాడితే నాకు బాగా కోపం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ గురించి నీకు తెలియకుండా మాట్లాడుతున్నావు, నాకు తెలుసు అని. సేమ్ దేవుడు కూడా మోషే గురించి మీకేం తెలుసురా, నాకు తెలుసు అని దేవుడే దిగొచ్చాడు. నేనంటా కదా అదే రోషం పౌరుషం. నిన్ను ఎవడన్నా మాటలంటే, నేను ఎప్పుడు చెప్తాను, నిన్ను ఎవడన్నా మాటలంటే నీ కోపం రాకూడదు, దేవుడి కోపం రావాలా. నీ కోపం వచ్చి నువ్వు నోరు పారేసుకోవడం కాదు, దేవుడు మాట్లాడాలా, గబగబా దేవుడు వచ్చేయాలా, నా బిడ్డనంటావా అని. అలాగ బతకాలా. ఊరే ఫ్రీ కాదు, కృప కాదు, అది కృపతో రాదు. నువ్వు అలా బతుకు చూపిస్తే దేవుడు అంటాడు కదా, నిన్ను ముట్టినవాడు నా కనుముట్టే. ఏదో మామూలు మాటలుంటే, ఒరే వాడి దగ్గరికి వెళ్ళాలంటే నన్ను దాటి వెళ్ళాలరా అంటాడు. నన్ను దాటాల, అది దేవుడు అనే మాట. లోకల్ భాషలో, గంటసాల భాషలో ఇది. వాడు ముట్టుకోవాలంటే నన్ను దాటి వెళ్ళాలంటాడు. అది నేను చూసి వచ్చా కాబట్టి అందుకు నేను అనుకుంటా, నాకు చెప్పాక ముక్కు మీద కోపం, చాలా కోపం, అదంతా ఎలా తగ్గిందంటే ఆ మాటలేని, ప్రభువా మోషేలాగా నేను బతుకుతా, నేను నీకు దగ్గరగా బతుకుతా, నన్ను ఎవడనంటే నీకు కోపం రావాలి ప్రభా, నా కోపం వస్తే దరిద్ర బతుకు వేస్ట్, ఇక అన్నిటికీ బతుకు నేను బతుకుతున్నా, నా కోపం రావడం కాదు, నీకు అనిపించాలా కిరణ్ ముట్టుకుంటే నా కనుగుడ్డు ముట్టినట్టే అలా అని ఊరిని చెప్పుకోవడం కాదు. నా బతుకు నా జీవితం అలా ఉంటే అప్పుడు దేవుడు అంటాడే కానీ ఊరినే ఇష్టం వచ్చినట్టు జీవిస్తే దేవుడు అండం.